రైతులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేశావా? అనేక రకాల పంటల మీద ఐదు వందల బోనస్ ఇస్తా ఉన్నావు. ఒక సన్న బియ్యం తప్ప ఏ దాని మీద కూడా బోనస్ ఇవ్వడం లేదు. పత్తి మీద బోనస్ ఇస్తున్నావా? వేరుశనగ మీద బోనస్ ఇస్తున్నావా? దేంట్లో ఇస్తున్నావు? పది పంటల మీద గిట్టుబాటు ధర అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానన్నారు. రైతులకు, రైతు కూలీలకు అనేక రకాల హామీలు ఇచ్చారు. కౌలు రైతులకు, రైతులకు ప్రతి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఏమైందని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా నిరుద్యోగ యువత మొదటి సంవత్సరంలోనే మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. మరి ఈరోజు ఎక్కడ పోయినా అడుగుతా ఉన్నాను, ఎందుకు భర్తీ చేయలేదో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు ఇస్తాము, ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగులందరూ కూడా నెలకు నాలుగు వేలు ఆర్థిక సహాయం అందిస్తా ఉన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. నేను ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, రెండు సంవత్సరాలు అయింది కదా, ఎందుకు ఉద్యోగాలు భర్తీ చేయలేదు? రెండు సంవత్సరాలు అయింది కదా, ఏ ఒక్కరికి నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదు? ఈరోజు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ చెప్పాలి. అంతేకాదు, ఈరోజు మహిళలందరికీ ప్రతి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు నాలుగు వేలు ఇస్తామన్నారు. పెన్షన్స్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతామన్నారు. దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తామన్నారు. కొత్త పెన్షన్స్ ఇస్తామన్నారు, అది గతి లేదు. ఉన్న పెన్షన్స్ పెంచలేదు, దివ్యాంగులకు పెంచలేదు, వితంతువులకు పెంచలేదు, వృద్ధాప్యులకు పెంచలేదు. పెన్షన్లు తీసుకున్నటువంటి వాళ్లకు కూడా వెన్నుపోటు పొడిచినటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము, రాహుల్ గాంధీ ప్రభుత్వం అని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామన్నారు. నేను ఈరోజు సవాల్ చేస్తా ఉన్నాను, ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ కుటుంబాన్ని కానీ మీరు పన్నెండు లక్షలు ఇచ్చినటువంటి దాఖలా ఒక్కటైనా ఉంటే చూపించాల్సిందే కోరుతా ఉన్నాను.